హాయ్ వివర్స్, మనం వచ్చేసి ఈశ్వరచంద్ర విద్యాసాగరు PUNE MAHARASHTRA గవర్నమెంటు సరళ భారతిలోని 10వ తరగతి పాఠంలోనిది 5వ పాఠము గద్య భాగము. ఇక్కడ చూడండి, పాఠంలోకి ప్రవేశించే ముందు ఈ యొక్క బొమ్మల్ని చూడండి. ఇక్కడ వచ్చేసి ఒక అతను రిక్షా లాగుతున్నాడు, లావుటి మనిషిని కూర్చొని. ఇంకొక అతను వచ్చేసి వస్తువులని మోయిపిస్తూ ఉన్నారనమాట. ఇది ఎంతవరకు సబబు? అప్పటికి పగలు 11 గంటలైంది. బర్ద్వాన్ స్టేషన్కు రైలు వచ్చి ఆగింది. మొదటి తరగతి పెట్టెలో నుంచి ఒక నవ యువకుడు క్రిందికి దిగాడు. ఒక బాగా యంగ్గా ఉండేటువంటి వ్యక్తి దిగాడనమాట. ఈ యొక్క ఫస్ట్ క్లాస్ నుంచి దిగాడనమాట. అతని వెంట ఒక పెట్టె, పేము సంచి మాత్రము ఉన్నాయి. నల్ల కళ్ళద్దాలు తుడుచుకొని, క్రాపు సరిచేసుకొని, మెడకు ఉన్నటువంటి టై సర్దుకొని ఇటు అటు చూశాడు నవయువకుడు. కూలీ కూలీ అని అరిచాడనమాట. ప్లాట్ఫారం పైన కూలీ కనిపించలేదు. మామూలుగా వచ్చేసి కొన్ని రైల్వే స్టేషన్లో కూలీలు ఉండరనమాట, ఎందుకంటే అది చిన్న ఊరై ఉంటుంది. యువకుడు అసహనంగా మొహం చిట్లించుకున్నాడు. పెద్దగా చప్పట్లు కొడుతూ మళ్ళీ కూలీ కూలీ అని పిలిచాడనమాట. కానీ అక్కడ ఎవరైనా కూలీలు ఉంటేనేగా రావడానికి. మిట్ట మధ్యాహ్నము, ఎండ మిటమిటలాడుతూ ఉన్నది. యువకుడికి ఏం చేయాలో తోచలేదు. ఇంతలో ఒక వృద్ధుడు అక్కడికి వచ్చాడు. బాబు, ఇక్కడ కూలీలు ఎక్కడికో వెళ్ళారు, మీకు అభ్యంతరం లేకపోతే మీ పెట్టెను సంచిని నేను మోసుకుని వస్తాను, ఏమంటారు అన్నాడు నవయువకుడితో, ఆ పిల్లవాడితో వచ్చేసి యంగ్స్టర్తో. నవయువకుడు అందుకు ఆనందంతో అంగీకరించాడు. సరే ఇదిగో పట్టుకో అని చెప్పేసి వృద్ధుడు సామాన్లు రెండు చేతులతో పట్టుకొని యువకుడి వెంట నడుస్తూ ఉన్నాడు అనమాట. కొంతసేపటికి ఉభయులు నవయువకుడి ఇంటి చేరారనమాట. వృద్ధుడు పెట్టెను సంచిని ఇంటి మధ్య గదిలో జాగ్రత్తగా పెట్టి, బాబు నేను వెళ్ళి వస్తాను అన్నాడనమాట. జాగ్రత్తగా పెట్టి బాబు నేను వెళ్ళి వస్తాను అన్నాడు. యువకుడు వృద్ధుడికి కూలీ డబ్బులు ఇవ్వబోయాడు. కానీ వృద్ధుడు తీసుకోవడానికి నిరాకరించాడు. నాకు వద్దు అన్నాడు అనమాట. తీసుకోవడానికి నిరాకరించేసరికి అతని అమాయకత్వాన్ని చూసి యువకుడికి ఎంతో ఆశ్చర్యం కలిగింది. సాయంకాలము నగరంలో ఒక పెద్ద సభ జరగబోతూ ఉన్నది. ఆ మహాసభలో పాల్గొనడం కోసం యువకుడు బర్ద్వాన్ నగరానికి వచ్చాడనమాట. సరిగా కార్యక్రమము ప్రారంభమయ్యే సమయానికి యువకుడు సభాభవనానికి చేరుకున్నాడు. ఆ యొక్క భవనానికి చేరుకున్నాడు అనమాట. ఆనాటి సభకు అధ్యక్షుడు ఎవరు అంటే మహామేధావి అయినటువంటి ఈశ్వరచంద్ర విద్యాసాగర్ అనమాట. యువకుడు సభలోకి వెళ్ళి కూర్చున్నాడు. అతనికి కొంచెం ప్రక్కగా ఆ మధ్యాహ్నం కనిపించినటువంటి వృద్ధుడు కూర్చొని ఉన్నాడనమాట. అదేంటది, ఇదేమిటి, ఇతడు ఇక్కడికి కూడా కూర్చాడేంటి, తన వంటి వారు ఇటువంటి సభలకి సమావేశాలకి రాకూడదని తెలియదేమో పాపము అనుకున్నాడనమాట ఆ యువకుడు. ఇంతలో సభ ప్రారంభకుడు వేదికపైకి వచ్చి ఈనాటి సభకు అధ్యక్ష స్థానము అలంకరించమని ఈశ్వరచంద్ర విద్యాసాగర్ గారిని ఆహ్వానిస్తున్నాను అన్నాడనమాట. ఒక అతను వచ్చేసి సభలో నుంచి మాట్లాడడం కోసం. ఈశ్వరచంద్రుని చూసి ఎరుగని నవయువకుడు, అంటే అతన్ని చూడలేదనమాట, ఎవరనేది తెలియదు అతనికి. ఎరుగని నవయువకుడు అంటే పెట్టెను మోయించాడు కదా అతను, ఆయన ఎలా ఉంటాడో అని కుతూహలంగా సభను అంతటికి కలయి చూస్తూ ఉన్నాడు, అటు ఇటు చూస్తూ ఉన్నాడు అనమాట. అతని కళ్ళు సంభ్రమాచార్యాలతో హఠాత్తుగా ఒక చోట ఆగిపోయింది. ఎందుకంటే తమ సామాన్లు తెచ్చినటువంటి వృద్ధుడు లేచి గబగబా వేదిక మీదకు వెళ్ళి అధ్యక్షుడిగా కుర్చీలో కూర్చున్నారనమాట. కాబట్టి ప్రారంభకుడు వృద్ధుడికి పాద నమస్కారం చేసి మల్లెపూల దండ మెడలో వేశాడనమాట. సభ సమాప్తం కాగానే యువకుడు ఈశ్వరచంద్ర విద్యాసాగర్ వద్దకు వెళ్ళి వందనం చేసి తన అవివేకాన్ని క్షమించమని పరిపరి విధాలుగా ప్రార్థించాడు. అయ్యా, నన్ను మన్నించండి, నేను తెలియక మీరని తెలియక నేను మీ చేత పెట్టెను మోయించాను అని చెప్పేసి ప్రార్థించాడు అనమాట. నిరాడంబరతకు, నిస్వార్థానికి, స్వార్థం లేకుండా చేసినటువంటి పనికి, పని విలువకు ప్రతీకగా విద్యాసాగర్ని గుర్తించారనమాట. కాబట్టి నిరాడంబరతము అంటే ఆ యొక్క కూలీల వలె బట్టలు వచ్చేసి సాధారణమైనటువంటి బట్టలు వేసుకుని ఉన్నారు. తర్వాత వచ్చేసి నిస్వార్థంతో సేవ అనేటువంటిది చేశారు. తర్వాత వచ్చేసి పని యొక్క విలువ అనేటువంటిది తెలిసి తను చేశారనమాట. కాబట్టి ఈ మూడిటికి ప్రతీకగా విద్యాసాగర్ గారు నిలిచారు. ఈ యొక్క పాఠంలో మనం నేర్చుకుంది మన పనిని మనం చేసుకోవడం ఏమాత్రం తప్పు కాదు అనేటువంటి వాక్యాన్ని మనము తెలుసుకున్నాము.